నమస్కారం అండి వీక్షకులందరికీ. ఈ సెప్టెంబర్ నెల పదమూడు తారీఖున కుజుడు తులా సంక్రమణం చేయబోతున్నాడు. అంటే కుజుడు ఇన్ని ఒక సంవత్సరం నుంచి స్తంభించి ఉండడం జరిగింది. సంవత్సరం స్తంభించి ఉండడం ద్వారా ఈ కుజ స్తంభన వల్ల చాలా మందికి రియల్ ఎస్టేట్ రంగంలో ఇల్లు కొనుగోలు అమ్మకం విషయంలో చాలా వరకు దివాలా తీసే స్థితికి వెళ్ళిపోవడం అంటూ జరిగింది. ఎందుకంటే భూపుత్రుడు కాబట్టి మంగళుడు కుజుడు స్తంభన వల్ల రియల్ ఎస్టేట్ రంగంలో వారికి వెంచర్లు వేసి వ్యాపారం చేద్దామనుకునే వారిని మరి ఇల్లు కొనుగోలు అమ్మకం వీరిని కూడా దివాలా తీయించే స్థితి వరకు రావడం జరిగింది. అంటే కుజస్తంభన అలా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఏమవుతుందంటే నలభై మూడు నలభై ఐదు రోజుల పాటు తులలోకి కుజుడు మారుతున్నాడు. అంటే తుల తర్వాత వృశ్చికమైన తన స్వక్షేత్రము కాబట్టి అందులోకి మారబోతున్న సమయంలో కుజుడు ఇచ్చేటటువంటి ఫలితాలు ఎలా ఉంటాయి, కుజస్తంభన వీడినందున ఇప్పుడు ఏ రాశుల వారికి బాగా కలిసి వస్తుందో ఈ పూర్తి వీడియో చూడండి. ఇక ఈ సింహరాశి వారికి తృతీయ మందు ఉన్నటువంటి కుజుడు మంచి యోగకారక గ్రహం అండి. మంచి యోగాలు ఇవ్వడం అంటూ సింహరాశి వారికి కలుగుతుంది. ఇక తర్వాత ధనస్సు రాశి వారికి కూడా మంచి విశేషమైనటువంటి లాభం చేకూరుతుందండి. కుజ స్తంభన కుజ స్తంభన వీడి తులలోకి తన సొంత నక్షత్రంలోకి రావడం ద్వారా ధనస్సు రాశి వారికి కూడా మంచి యోగాలు అనేవి చెప్పొచ్చు. ఈ ధనస్సు రాశి వారికి విశేషమైనటువంటి యోగ ప్రదాత కుజుడు. ఈ కుజ మార్పు వల్ల షష్ఠ స్థానమైనటువంటి వృషభం వృషభ రాశి వారికి కూడా విశేషమైనటువంటి లాభాన్ని ఇవ్వబోతున్నాడు కుజుడు. కనుక సింహరాశి, ధనస్సు రాశి, వృషభ రాశి వారికి చాలా అద్భుతమైన యోగాలు ఉన్నాయని చెప్పొచ్చు. కుజుడు మంగళుడు, కుజుడు సింహరాశి, ధనస్సు రాశి, వృషభ రాశి వారికి మంచి విశేషమైనటువంటి యోగం ఇవ్వబోతున్నాడు. మంచి యోగాలు, మంచి ధనయోగం కలగబోతుందండి. కుజుడు ఈ మూడు రాశుల రాశుల వారికి అద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తాడండి. కుజునికున్నటువంటి కారకత్వాలు సమృద్ధిగా ప్రసాదించేటటువంటి సమయము ధనస్సు, వృషభం, సింహరాశి వారికి సమృద్ధిగా కుజుని కారకత్వాలు లభిస్తాయండి. ఈ కుజుడు తులలో సంచారం చేస్తున్నందువల్ల కొన్ని రాశుల వారికి ప్రతికూలంగా కూడా ఉంటుందండి. అంటే ఆ రాశుల వారికి మరి కుజుడు భిన్నమైనటువంటి ఫలితాలు ఇవ్వడం అంటూ జరుగుతుంది. ఈ తులారాశి వారికి జన్మరాశిలో కుజుడు ప్రతికూలమైనటువంటి ప్రలదాత అండి. అంటే ప్రతికూలమైనటువంటి విషయాలు రావడము, అడ్డంకులు ఏర్పడము ఈ తులారాశి వారికి జన్మరాశిలో కుజ సంక్రమణ అలా కలిగిస్తుంది. తులారాశి వారిని శాస్త్రంలో యక్ష రాక్షస పీడిత అన్నారు. అంటే యక్ష రాక్షసుల వలె పీడించడం అంటూ కుజుడు చేస్తాడు. ఎక్కడ తులారాశి వారిని అలా ఉంటుందన్నమాట కుజ సంక్రమణ. జన్మరాశి అందు కుజుడు రాక్షసులు పీడించినట్లుగా పీడిస్తాడు. ఎందుకంటే తులా రాశి జన్మరాశిలోకి కుజుడు ప్రవేశం కొంచెము విభిన్నమైనటువంటి భిన్నమైనటువంటి ప్రతికూల ఫలితాలు అనేది ఇవ్వడం జరుగుతుంది. వృశ్చిక రాశి వారికి వ్యయస్థానమందు కుజుడు ఉండడం ద్వారా వారిని కూడా బాగా పీడించడం అంటూ జరుగుతుందండి. అంటే వృష వృశ్చిక రాశి వారికి వ్యయస్థానము పన్నెండో భావంలోకి కుజుడు మారుతున్నందువల్ల వృశ్చిక రాశి వారికి కూడా ఆ భిన్నమైనటువంటి మార్పులు, అనుకున్న పనులు కాకపోవడం, రియల్ ఎస్టేట్ రంగంలో కానీ ఏదైనా కొత్త వ్యాపారం చేసుకున్న చేయాలనుకున్న పార్ట్నర్షిప్ వ్యవహారాల్లో కూడా బెడిసి కొట్టడం జరుగుతుంది. ముఖ్యంగా ధనము ఆగిపోవడము, వస్తున్న డబ్బులు ఆగిపోవడం జరుగుతాయి వృశ్చిక రాశి వారికి. మీనరాశి వారికి అర్ధాష్టమంలో కుజుడు ఉన్నందువల్ల మీనరాశి వారిని కూడా పీడించడం అంటూ జరుగుతుంది. అంటే మీనరాశి వారికి కూడా లా అప్పులు ఎక్కువ కావడం, రియల్ ఎస్టేట్ రంగంలో కానీ భూముల విషయంలో వచ్చిన లావాదేవీలు జరగకపోవడం, కోర్టు వ్యవహారాలు ఎంతకు ఒక కొలిక్కి రాకపోవడం, నడుస్తున్నటువంటి కోర్టు కేసులో కూడా వీరికి తిరస్కారం లభించడం, ఇలాంటివన్నీ కుజుడు చేస్తాడండి. ఎందుకంటే అర్ధాష్టమంలో కుజుడు ఉన్నందువల్ల. మొత్తంగా చూసుకుంటే ఈ కుజుడు మార్పు వల్ల మీన, కర్కాటక, వృశ్చిక రాశి వారికి వ్యతిరేక ఫలితాలు ఇస్తాడండి. అంటే మీరు చేస్తున్న పనులు సడన్గా ఆగిపోవడం, మీరు అనుకున్నటువంటి వ్యాపారంలో డబ్బులు ఆగిపోవడం, లావాదేవీలు జరగకుండా పోవడం, మీరు మోసపోవడం, ఇలాంటివన్నీ వ్యతిరేక ఫలితాలు ఈ మూడు రాశుల వారికి ఇస్తాడు. ఇలా మీనం, కర్కాటకం, వృశ్చిక రాశి వారికి ఇలా వ్యతిరేక ఫలితాలు ఇస్తున్నటువంటి కుజునికి మీరు చేయాల్సిన పరిహారము, కుజునికి అధిష్టాన దేవత కార్తికేయుడు, కుమారస్వామి. కార్తికేయుని జపమంత్రం, కార్తికేయునికి అభిషేకం చేసుకోవడం వల్ల మీకు చాలా వరకు ఇలాంటి ఫలితాల నుంచి మీకు విముక్తి లభిస్తుందండి. లేకుంటే చాలా పీడించడం అంటూ జరుగుతుంది. మృగశిర, చిత్త, ధనిష్ట, కృతిక, ఆశ్లేష ఈ నక్షత్రాల్లో మీరు రాసుకోండి. ఆ నక్షత్రాల్లో సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అంటే కుజునికి అధిష్టాన దేవత అండి. సర్పసూక్త ఏకవారంతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి మీరు ముఖ్యంగా శాంతి జరిపించాలి, అభిషేకాలు జరిపించాలి. ఈ మూడు నక్షత్రాలు అంటే కుజ నక్షత్రాలండి, మృగశిర, చిత్త, ధనిష్ట. ఈ కుజ నక్షత్రాల్లో సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి మీరు అభిషేకము, వారికి రుద్రాభిషేకం చేయించాలి తప్పకుండా. ఇక లేకుంటే కృతికా నక్షత్రం, ఆశ్లేష నక్షత్రంలో కూడా మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసినట్లయితే మంచి ఫలితాలు ఉంటాయండి. ఎవరు చేయాలి? వృశ్చిక రాశి వారు, కర్కాటక రాశి వారు, మీన రాశి వారు. ఎందుకంటే మీకు ఈ కుజుని మార్పు వల్ల వ్యతిరేక ఫలితాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి కుజునికి అధిష్టాన దేవత అయిన సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఈ నక్షత్రాల్లో మీరు తప్పకుండా అభిషేకము, వారికి రుద్రాభిషేకము తప్పకుండా చేసినట్లయితే ఇప్పుడు నేను చెప్పి చెప్పినటువంటి ఈ విపరీతమైనటువంటి భిన్నమైనటువంటి ఈ మార్పులు రాకుండా మీకు ఎలాంటి నష్టాలు జరగకుండా కుజుని శుభదృష్టి మీకు మంచి లాభాలు అనేవి చేకూరుతాయి. అంటే ఈ నక్షత్రం వారు ఏకవార రుద్రాభిషేకం మన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గారికి చేయించాలి. ఏకవార రుద్రాభిషేకం చేసినట్లయితే మీకు కుజుని వల్ల వచ్చే ఈ ప్రమాదాలు, ఇంకా కుజుని వల్ల ప్రమాదాలు కూడా జరుగుతాయండి. అంటే యాక్సిడెంట్లు జరగడం, సడన్గా అనారోగ్యం పాలయ్యి శస్త్రచికిత్సలు అంటే సర్జరీలు జరగడము, పైనుంచి కింద పడడము, యాక్సిడెంట్స్ ఎక్కువగా కావడము, అలాంటివి కూడా కుజునికి కారకత్వంలోకి వస్తాయి. భిన్నమైనటువంటివి వ్యతిరేకమైనటువంటి ఫలితాలు ఈ మూడు రాశుల వారికి ఇస్తాడు. కాబట్టి ఏకవార సూక్తం ప్రకారము సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి మీరు అభిషేకము, ఏకవార రుద్రాభిషేకం చేసినట్లయితే మంచి ఫలితాలు ఉంటాయండి. ఈ వీటి నుంచి మీరు తప్పించుకునే వారవుతారు. ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఏకవార వ్రతము ఏక చేసినట్లయితే ఈ కుజుడిచ్చేటటువంటి ఈ ఆ ఫలితాలు అనేవి, ఈ పీడింపు అనేది తగ్గుతుందని శాస్త్రంలో చెప్పారు. కాబట్టి ఈ నక్షత్రంలో మీరు తీసుకొని మీరు తప్పకుండా శుభ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి మీరు గ్రా శాంతి చేయించుకోవాలి. వారము ఏకభుక్తమై మంగళవారం నాడు కుజునికి సంబంధించిన వారం కాబట్టి ఆ రోజు ఎర్రని వస్తువులు అంటే ఎర్రని బట్ట, కందిపప్పు, ఎర్ర ఎర్ర నేలపై పండినటువంటి ధాన్యము మీరు ఇతరులకు మీరు మీరు తీసుకోకుండా ఇతరులకు దానం వేయడం ద్వారా కూడా మంచి పరిహారము కుజునికి ఈ కుజుని వల్ల వచ్చే ఫలితాలు తగ్గుముఖం పట్టడం పట్టడం అంటూ జరుగుతుందని శాస్త్రంలో చెప్పారు. మొట్టమొదటిది సింహరాశి అండి. ఉపచయ స్థానంలో ఉండేటటువంటి మారుతున్నటువంటి కుజుని వల్ల ఇన్ని రోజులుగా సింహరాశి వారికి అనారోగ్యము, అప్పులు ఎక్కువ కావడము, చేస్తున్నట్టు వ్యాపారాలు సడన్గా ఆగిపోవడము, రాబోతున్న రాబడి కూడా లేకుండా పోవడం అంటూ జరిగింది. కాబట్టి మీకు మంచి రోజులనే చెప్పొచ్చండి. ఎందుకంటే పదమూడు తర్వాత, ఈ సెప్టెంబర్ పదమూడు తర్వాత కుజుడు తులాల తులారాశిలోకి తన సొంత నక్షత్రమైన చిత్తా మూడో పాదంలోకి వెళ్తున్నాడు. కాబట్టి సింహరాశి వారు మీరు చాలా మంచి రోజులనే చెప్పొచ్చు. మీరు చేస్తున్నటువంటి వ్యాపారాలు, కొత్త వ్యాపారాలు కానీ, ఈ అమ్మకం విషయంలో కానీ, రియల్ ఎస్టేట్ రంగంలో కానీ, ఇండ్లు కొనుగోలు అమ్మకం విషయంలో కానీ చాలా బాగుంటుంది. మీరు చాలా రోజులుగా భూ సంబంధమైనటువంటి వివాదాలు, మరి కోర్టు వ్యవహారాలు కొలిక్కొస్తాయి. సింహరాశి వారికి చాలా రోజులుగా చూస్తున్నటువంటి, ఎదురు చూస్తున్నటువంటి వాహనాలు తీసుకోవడం, కొత్త రకమైనటువంటి ఎలక్ట్రానిక్స్ వస్తువులు తీసుకోవడం, గృహాలు కొనుగోలు చేయడం, గృహాలు చాలా రోజులుగా అమ్మలేక ఉన్నటువంటి గృహాలు మీరు త్వరగా అమ్ముడుపోవడం ఒక మంచి లాభదాయకమైనటువంటి శుభ సూచకమైనటువంటి రోజులండి. మీకు ఆరోగ్యం పాలు కావడము, వైద్యుల చుట్టూ తిరగడము, మందులు, శస్త్రచికిత్సలు చేసుకోవడం, ఇవన్నీ కూడా ఇప్పుడు మంచి కాలం అనే చెప్పవచ్చు. ఎందుకంటే మీ ఆరోగ్యం కుదుట పడుతుంది. మీకు ఇన్ని రోజులుగా మీరు అనుభవించినటువంటి ఈ శారీరకమైనటువంటి బాధల నుంచి మీకు విముక్తి లభిస్తుంది. మంచి శుభదాయకమైనటువంటి రోజండి సింహరాశి వారికి. మంచి రాజయోగము కుజుని వల్ల లాభం పొందబోతున్నటువంటి రాశి ధనస్సు రాశి అండి. ధనస్సు రాశి వారికి లాభస్థానంలోకి కుజుడు మారుతుండడం వల్ల ధనస్సు రాశి వారికి ఎన్ని రోజుల నుంచి అనుభవిస్తున్నటువంటి ఆర్థిక పరమైనటువంటి చిక్కుల నుంచి వీరికి విముక్తి లభిస్తుంది. గృహం కానీ, కోర్టు వ్యవహారాలు కానీ, రియల్ ఎస్టేట్ రంగంలో కానీ వెంచర్స్ చేసి వ్యాపారం చేసేవారు, విల్లాస్ అవి కట్టి అమ్మేవారు కూడా అద్భుతమైన కాలం అనే చెప్పొచ్చండి. ఎందుకంటే ఈ నలభై మూడు నలభై ఐదు రోజులు తులలో మరి కుజుడు సంచారం చేస్తున్నాడు కాబట్టి ఈ ధనస్సు రాశి వారికి లాభస్థానం, అది లాభస్థానంలో ఉన్నందువల్ల వీరికి కోర్టు వ్యవహారాలు, గృహ నిర్మాణాలు, ఎలక్ట్రానిక్ వస్తువులు తీసుకోవడము, ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్ చేసే వ్యాపారస్తులకు ముఖ్యంగా నూతన వాహనాలు కొనుక్కునే వారికి, ఈ పాత వాహనాలు అమ్మాలనుకున్న మంచి అనువైన సమయము. ఇక మీరు ఇన్ని రోజులుగా మీ అనారోగ్యంతో బాధపడుతున్న వారికి మంచి ఆరోగ్యం ఇవ్వడం కుజుడిస్తాడు మీకు లాభస్థానంలో ఉన్నందువల్ల. ఇక మీరు చేస్తున్నటువంటి రియల్ ఎస్టేట్ కానీ, కోర్టు వ్యవహారం కానీ, ఇతర క్రయ విక్రయ ఎలాంటి వ్యాపారాల్లో కానీ కలిసి రావడం అంటూ జరుగుతుంది. ఈ కుజుని వల్ల కూడా మీకు భూములు కొనుగోలు చేయడము, ఉన్న భూములు అమ్మాలనుకుని చాలా రోజులుగా మీరు ఇబ్బందులు పడుతున్న వారికి కూడా అనువైన సమయం అనే చెప్పొచ్చు. ఎటు తిరిగి ధనస్సు వారికి ఈ లాభస్థానంలో కుజుడు సంక్రమణం అద్భుతం అండి. అద్భుతమైన రాజయోగం మీకు రాబోతుంది. వృషభ రాశి వారండి. వృషభ రాశి వారికి ఆరో ఇల్లు అంటే షష్ఠ స్థానంలోకి కుజుడు రావడం. షష్ఠ స్థానం జ్యోతిష శాస్త్రంలో అప్పులు, ముఖ్యంగా అప్పులు, శత్రువులు ఈ కారకాలు చూపిస్తాయి. శత్రువులు కాబట్టి ఈ కుజుని సంక్రమణ ఆరో ఇల్లు ఆరో ఇంట్లోకి రావడం నలభై మూడు నుంచి నలభై ఐదు రోజుల వరకు వీరికి ఆరోగ్యం బాగుంటుంది. శత్రువులు వీళ్లకు ఎన్నో రోజులుగా ఇబ్బంది పెడుతున్నటువంటి శత్రువులు మిమ్మల్ని చూసి అసూయ పడేటటువంటి వారు, వీరందరికీ కూడా కుజుడు తగిన గుణపాఠం చెప్తారు. అంటే మీరందరూ శత్రువు నాశనం జరుగుతుంది, మీకు రుణ బాధలు తొలగిపోతాయండి. చాలా అప్పుల్లో కూరుకుపోయిన వారికి ఒక ఆ సమస్య కొలికి రావడం, అప్పులు తీరిపోవడం, వ్యాపార రంగంలో కానీ ఉద్యోగ రంగంలో మంచి లాభాలు చేకూరడం అంటూ జరుగుతుంది. ముఖ్యంగా ఆరవ స్థానం రోగ భయ శత్రు రుణము కాబట్టి మీ రుణాలు తీరుతాయి. మీకు రుణాలకు సరే రుణాలు కావాల్సిన వారికి సరే రుణాలు దొరుకుతాయి. మీ శత్రువులు లొంగి ఉంటారు. చాలా రోజులుగా శత్రువులు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న వారి పీడపోవడం అంటూ జరుగుతుంది. కాబట్టి ఆరో ఇంట్లో ఉన్నటువంటి కుజుని ద్వారా మీకు చాలా మంచి లాభాలే ఉంటాయండి. కనుక కుజుని నామ, ముఖ్యంగా కుజుని యొక్క నామావళి మీరు జపించడం చేసుకుంటా ఉండాలి. కుజుడు ఇచ్చేటటువంటి అద్భుతమైన రాజయోగం మీ మూడు రాశుల వారికి కాకుండా భిన్నమైనటువంటి లేక ప్రతికూల పరిస్థితులు తీసుకొచ్చి మిగిలిన రాశుల వారు కుజుని నామావళి, కుజునికి అభిషేకము, కుజునికి సంబంధించినటువంటి ఈ గ్రహశాంతులు మీరు చేసుకోవాలండి. ఈ అయితే ముఖ్యంగా ఎలా ఈ కుజుని మార్పు వల్ల ఎవరికి ఎలా ఉండబోతుంది అంటే కింద స్క్రోలింగ్లో ఉన్న నెంబర్ మీరు కన్సల్టేషన్ తీసుకోండి. మీ జాతకం ప్రకారము మీ జన్మజాతకం పరిశీలన చేసి మారుతున్న కుజుని వల్ల మీకు ఎలాంటి ఈ లాభం చేకూరుతుంది, ఎలాంటి నష్టం రాబోతుంది ముందే పసిగట్టి దానికి తగిన పరిహారం చెప్పడం జరుగుతుంది. కింద ఉన్నటువంటి నెంబర్ మీరు అపాయింట్మెంట్ కొరకు కింద ఉన్న నెంబర్ను సంప్రదించండి. సర్వే జన సుఖినో భవంతు.